మా ఫాదర్ డెడ్ బాడీని ఇలాగే పట్టుకొని కూర్చున్నాను అంబులెన్స్లో. అది చాలా హారిబుల్ ఆ సిచ్యువేషన్ అనేది. అది చెప్పడం కూడా మళ్ళీ నేను వద్దు. Daniel Raju blood world. Daniel Raju blood world అంటే ఒక బ్లడ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది నాకు తెలుసు. నా ఫాదర్ని పోగొట్టుకున్నా బ్లడ్ రూపంలో కాదు, ఇదంతా నా స్వార్థం కోసం చేసింది. ఈ స్వార్థం ఏంటంటే మా ఫాదర్ పేరుని ప్రపంచం తెలియజేయాలి. ఎందుకంటే ఆయన నన్ను ఈ ప్రపంచంలో తీసుకొచ్చారు, ఆయన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయాలి నేను. Hi, myself Suman. ఈరోజు జోష్ టాక్స్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు first of all thanks to Josh Talks. చాలా హ్యాపీగా ఉండేది. మా ఫాదర్ వచ్చేసి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా చేసేవారు. నాకు ఒక్కడనే కొడుకుని, ఎటువంటి బాధబందీ లేకుండా చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నా చాలా ఉండేవాడిని. అండ్ మా ఫాదర్ ఏంటంటే, ఫాదర్ అన్నం కూడా నా ఫ్రెండ్ అన్నం నేను చాలా కరెక్ట్ వర్డ్ ఏమో I think so. అలాంటి ఒక ఫ్రెండ్గా, ఒక ఫాదర్గా దేవుడు నాకు ఇచ్చినందుకు చాలా thanks. ఇలా హ్యాపీగా లీడ్ చేస్తున్న లైఫ్లో సడన్గా two thousand sixteen June twenty ninth నేను ఆఫీస్లో ఉండగా నాకు కాల్ వచ్చింది మా మదర్ నుంచి. అదేంటంటే డాడీకి బాగాలేదు, ఒక్కసారి అర్జెంటు రా. నేను వెళ్ళిపోయాను. వెళ్ళేసరికి కంప్లీట్గా ఫుల్ స్వెట్టింగ్ వచ్చేసి బాడీ అంతా కూల్ అయిపోయి ఆల్మోస్ట్ ఇంకా నాకు అర్థమైపోతుంది హార్ట్ అటాక్ స్ట్రోక్ అనేసి. ఇంక నేను వెంటనే డిలే చేయకుండా, వెహికల్స్ కోసం వెయిట్ చేయకుండా వెంటనే బైక్లో ఎక్కించుకున్న మా ఫాదర్ని వెనకాల. మా ఫాదర్ రెండు చేతులు ఇలా నా నా నెక్కకి ఇలా వేసేసుకుని, ఒక చేతితో ఇలా పట్టేసుకుని, ఒక చేతితోనే హ్యాండ్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాను నేను. అది ఎలా వెళ్ళానో నాకు కూడా తెలియదు ఇంతవరకు. బట్ ఆ పెయిన్ అనేది తెలుసు కాబట్టి ఆ ట్రాఫిక్ ఇవన్నీ ఏం తెలియలేదు. ఒక చేత్తో హ్యాండ్ డ్రైవ్ చేసుకుంటున్నాను, డ్రైవింగ్ చేస్తున్నాను, ఒక చేత్తో ఇలా పట్టుకుని మా ఫాదర్ని డాడీ డాడీ అని పిలుస్తున్నాను. ఇలా చేస్తూ హాస్పిటల్ దాకా వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఈసీజీ తీసిన తర్వాత వాళ్ళు హార్ట్ అటాక్ అని చెప్పి కన్ఫర్మ్ చేశారు. కన్ఫర్మ్ చేసిన తర్వాత నాకు అప్పటికే సగం ఏం చేయాలో తెలియదు, మా మైండ్ బ్లాక్లో ఉన్నాను. మా మదర్ని సిస్టర్ని ఆటోలో వచ్చేయమని చెప్పేసి నేను ఒక్కడిని వెళ్ళాను. లాస్ట్కి ఇంకా అక్కడ కొంచెం సీరియస్ అనిపించేసరికి హైదరాబాద్ షిఫ్ట్ చేద్దామని చెప్పేసి హైదరాబాద్ షిఫ్ట్ చేశాను. అప్పటికి డైలమా, షిఫ్ట్ చేయొచ్చా చేయకూడదా. కొంతమంది చేయొచ్చు అంటున్నారు, కొంతమంది చేయకూడదు అంటున్నారు. కానీ ఏం చేసినా నాకు మైండ్ పనిచేస్తే నేను డెసిషన్ తీసుకోను. బట్ ఆ టైంలో నా మొత్తం ట్రాన్స్. ఫైనల్లీ ఏదైతే అదని చెప్పి హైదరాబాద్ షిఫ్ట్ చేద్దామని చెప్పేసి ఒక ఫుల్లీ ఎక్విప్డ్ అంబులెన్స్ మాట్లాడుకుని ఒక టెక్నీషియన్ పెట్టుకున్నాను. ఒక కార్డియాలజిస్ట్ని ఎంగేజ్ చేసుకుని వెనకాల కార్లో పెట్టుకున్నాను. షాద్ నగర్ దాకా వచ్చాము. రాగానే చూస్తుండగా మా ఫాదర్ కళ్ళ ముందే చనిపోయారు. అది ఆ థాట్ అనేది ఎవరికి అసలు వర్ణించడం కూడా రాదండి. బట్ ఆ పెయిన్ ఎవరికి రాకూడదు. అలా చనిపోవడంతో నెక్స్ట్ రిటర్న్ మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాము. ఆ షాద్ నగర్ నుంచి ఇంటి వరకు కూడా మా ఫాదర్ డెడ్ బాడీని ఇలాగే పట్టుకుని కూర్చున్నాను అంబులెన్స్లో. అది చాలా హారిబుల్ ఆ సిచ్యువేషన్ అనేది, అది చెప్పడం కూడా మళ్ళీ నేను వద్దు. అప్పుడు నాకు వచ్చిన ఆలోచనే, మా ఫాదర్ పేరు మీద ఒక మంచి ఏదైనా పని చేయాలి. అదేంటి, ఒకరిని ఆర్ఫనైజ్ నుంచి ఎవరినన్నా తీసుకొచ్చుకొని అడాప్ట్ చేసుకుని అబ్బాయిని చదివించాలి అనుకున్నాను. చదివిస్తాం, బాగానే ఉంది, కానీ ఆ అబ్బాయికి జాబ్ వస్తుంది, ఒక జీతం వస్తుంది నెలకింత. కానీ ఈరోజు చదువుకున్నా చదువుకోకపోయినా ప్రతి ఒక్కరు బతుకుతున్నారు, ఖచ్చితంగా లీడ్ చేస్తున్నారు లైఫ్. అది కాదు, మనం ఏదో చేస్తేనే తప్ప వాళ్ళు బతకలేరు అనే సిచ్యువేషన్ ఉండాలి. అలాంటిది నేను చేయాలి, మా ఫాదర్ని వాళ్ళలో చూసుకోవాలి. అలాంటి టైంలో నాకు వచ్చిన ఆలోచనే Daniel Raju blood world. Daniel Raju blood world అంటే ఒక బ్లడ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది నాకు తెలుసు. మా ఫాదర్ని పోగొట్టుకున్నా, బ్లడ్ రూపంలో కాదు, కానీ ఒక ప్రాణం రూపంలో నా నేను మా ఫాదర్ని పోగొట్టుకున్నా. నా నుంచి ఒక బ్లడ్ సర్వీస్ ద్వారా కొంతమందికి హెల్ప్ చేద్దాము, అలా కొన్ని ప్రాణాలు నిలబడతాయి, వాళ్ళలో మా ఫాదర్ని చూసుకోవచ్చు, అలాగే వాళ్ళ ఫ్యామిలీస్ రోడ్డు పడకుండా చూసుకోవచ్చు, వాళ్ళ పెయిన్ తగ్గించవచ్చు అని ఒక చిన్న ఆలోచనలో వచ్చిందే ఈ డానియల్ రాజు ఫౌండేషన్. నా ఫా నా ఫస్ట్ థాట్ ఏంటంటే నెలలో ఒకరికన్నా బ్లడ్ డొనేట్ చేయించాలి, ఆ డొనేట్ చేయించి మా ఫాదర్ పేరుతో వాళ్ళకి తెలియజేయాలి, ఇది మేము మా ఫాదర్ పేరుతో స్టార్ట్ చేసిన దానివల్ల మీకు బ్లడ్ అందింది అనేది అనుకున్నాను. కానీ మనం మంచి చేస్తే అన్నీ మంచి జరుగుతాయి కదా. సో ఆ ఒకటి కాస్త పది అయింది, పది కాస్త వంద, వంద కాస్త వేలల్లోకి వెళ్ళిపోయి డొనేషన్స్ ఇప్పుడు వేల ప్రాణాలు నిలబడ్డాయి, వేల కుటుంబాలు నిలబడ్డాయి. దీనికి కారణం ఒక్కటే ఒకటి రీజన్, ఒకటే పవర్, మా ఫాదర్. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మనలో చాలామంది కూడాను ఒకటి మిస్ అయ్యింది, ఒక మనిషి చనిపోయారు, లేకపోతే ఒక గర్ల్ ఫ్రెండ్ మిస్ అయ్యింది, ఒక బాయ్ ఫ్రెండ్ మిస్ అయ్యాడు, లేకపోతే పేరెంట్స్ చనిపోయారు, పిల్లలు చనిపోయారు అని చెప్పేసి చాలామంది చనిపోతున్నారు, లేకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, లేదా వేరే అడిక్ట్ అయిపోతున్నారు వేరే అలవాట్లకి. But this is not the right way. నిజంగా ఒక మనిషి మీద మనకు నిజంగా ఒక ప్రేమ, ఒక ఇష్టం ఉంటే దాన్ని డైవర్ట్ చేసుకునే పద్ధతి వేరే ఉంది. అదేంటంటే మనం మిస్ అయింది ఇంకొకళ్ళు మనం చూసుకోగలగాలి. ఇప్పుడు మా ఫాదర్ వెళ్ళిపోయారని చెప్పేసి నేను కూడా వెళ్ళిపోయి ఉంటే ఈ రోజుకి నేను కూడా వెళ్ళిపోయి చాలాసేపు ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. మా ఫాదర్ వెళ్ళిపోయి సిక్స్ ఇయర్స్ అయ్యింది, నేను వెళ్ళిపోయి ఫైవ్ ఇయర్స్ అయ్యింది అంతే. కానీ నేను తీసుకున్న ఆ రోజు తీసుకున్న నా inspiration పరంగా మా ఫాదర్ inspiration ఏదైతే తీసుకుని నేను ఇది ఇనిషియేట్ తీసుకుంటూ వచ్చానో, ఈరోజు నేను కొన్ని వందల వేల ప్రాణాలను కాపాడగలగడానికి మాకు అవకాశం దొరికింది. So all credits to my father only.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.